నమస్కారాలు. నా పేరు గుండయ్య. నేను ఎస్ఆర్పురం మండలం జీడినూరు కాన్స్టిట్యున్సీ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు నా పేరు. ఈరోజు ముఖ్యంగా చంద్రశేఖర్ అనే పిఏ ఏ రోజైతే మా ఎమ్మెల్యే థామస్ దగ్గరికి చేరాడో అక్కడే ఆ రోజు అన్నాను నేను, ఈ చంద్రశేఖర్ పిఏ మీ దగ్గరికి వస్తున్నాడంటే మీ రాజకీయ పతనానికి నాంది, అతను చేర్చుకోవద్దని నేనే చెప్పాను ఆ రోజు. అతను వచ్చిన రోజు నుంచి మేము చూస్తూనే ఉన్నాం. అతను ఒక గ్రూప్ని ఏర్పాటు చేసుకొని పార్టీని కూడా సర్వనాశనం చేస్తూ ఆ రోజు ఇంతకు ముందు కూడా ఆయన వైసీపీ ఎమ్మెల్యే జేఎంసీ దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. కోవర్ట్గా పనిచేసి అతనికి సీట్ రానికుండా చేసింది కూడా అతనే. కాబట్టి మేము కూడా ఆ రోజు మా ఎమ్మెల్యే గారికి చెప్పాను నేను, అతను వద్దుబ్బా, అతను మంచోడు కాదు, అతను వచ్చితే నీకు రాజకీయ పతనం స్టార్ట్ అవుతుంది, అతని వల్ల నీకు చెడ్డ పేరు కూడా తెచ్చుకుంటామని కూడా మేము ఆ రోజు కూడా చెప్పాము. అతను ఈరోజు ఎన్ఆర్ఈజీఎస్ పనులు తీసుకోండి, ఏ వర్క్లను తీసుకోండి, ఎమ్మెల్యేకి తెలియకుండా అతను 6 మండలాలకు 6 పిఏలు పెట్టుకున్నాడు. అతనికి పిఏకి 6 మండల పిఏలు, ఆయా మండలాలు ఏదైనా వర్కులు వచ్చినా వేరే ఏదైనా వచ్చినా అతను కలెక్షన్ చేసుకోవాలా. అతను ఈరోజు చూసుకుంటే ఆయన మీద మేము ఒక విజిలెన్స్ కమిటీ కూడా ఏమని చెప్తాను కలెక్టర్ గారికి. ప్రీవియస్ ఎట్టున్నాడు, ఈరోజు ఎంత సంపాదించాడు, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆయన జీతం ఎంత, ఆయన ఆస్తులు ఎంత, ఇవంతా కూడా మేము ఆల్రెడీ నేను ఎమ్మెల్యే గారికి కూడా చెప్పాము. ఎమ్మెల్యే గారు కూడా చూద్దాం, కొన్ని రోజులు చూసి తీసేద్దాం ఉండరు అని అన్నారు. మా ఎమ్మెల్యే గారికి కూడా చెడ్డ పేరు తెచ్చింది అతని వల్లే చెడ్డ పేరు వచ్చింది. లేకపోతే మా ఎమ్మెల్యే ఈరోజు 6 కోట్ల కారుతో తిరుగుతాడు, 4.5 కోట్ల కారుతో తిరుగుతాడు. ఆయన ఏమి అవినీతి చేయాలని లేదు. ఈ అవినీతి పరులంతా అక్కడ చేరి అతనికి లేనిపోని చెడ్డ పేరు తెచ్చిపెట్టారు. కాబట్టి అతను వెంటనే కూడా సస్పెండ్ చేయాలంటూ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అతను చేసిన అవినీతులు కూడా మేము విత్ ఎవిడెన్స్తో కూడా మొత్తం కూడా మేము మా పార్టీ అధిష్టానానికి పంపిస్తాం, కలెక్టర్ గారికి ఇస్తాం. అతను వెంటనే సస్పెండ్ చేయాలా. అతను ఉండాలంటే ఈ పార్టీకి ఒక చీడ పురుగు. ఆయన ఈరోజు కూడా చూసుకో, జగన్మోహన్ రెడ్డి ఫోటో ఆయన ఫోటోలో ఉంటుంది. ఎక్కడైనా తీసుకోండి డీపీలో కూడా అతను అక్కడ అధికారం ఉంటే అక్కడ పోయి చేరతాడు. అక్కడ వండుకొని ఇక్కడ ఉండేవంత విషయాలంతా వాళ్ళకి చేరవేసి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నాడు. ఇతను ఒక కోవర్ట్ పిఏ.
ఇతను ప్రభుత్వ ఉద్యోగి, ఒక జూనియర్ అసిస్టెంట్. ఆయన ఆస్తులు ఎంత, ఆయన చేసేవంతా కూడా పార్టీలో వచ్చి చిచ్చులు పెట్టి పార్టీలో కష్టపడే సీనియర్లంతా పక్కన పెట్టి ఆయనకంటూ ఒక గ్రూపుని తయారు చేసుకొని వైసీపీ కోవట్లంతా పెట్టుకొని ఆయన ఇదే పని చేస్తున్నాడు. కాబట్టి అతను వెంటనే సస్పెండ్ చేయాలా అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు అంటున్నారు మీ ఎమ్మెల్యే గ్రానైట్ పైన కావచ్చు అవినీతి ఆరోపణలు వస్తా ఉన్నాయి.
మా ఎమ్మెల్యే గారు అతను మొదటి ఒక రోజు ₹1 కోటి ఆయన ఆదాయం, ఆయన గ్రావెల్ చేయాలి ఇంకో చేయాలి లేదు. ఈ కోవర్ట్ వీళ్ళు మన్నార్గుడి మాఫియాలాగా నలుగురు చేరారండి. ఎవరు వాళ్ళు? శరవణ, వాడు రామ్దేవ్ అనేవాడు, ఏ జిల్లా అండి వాడిది? వాడిది వచ్చి రాజస్థాను. గ్రానైట్ క్వారీకి ఒకరు ఆలీబాబా 40 దొంగల్లాగా వీళ్ళు పగులంతా నిద్రపోతారు, రాత్రులు ఏ ఏ ఊరు ఏ ఏ బిజినెస్ మనం చేసుకోవాలని చేస్తూ ఉంటారు. కాబట్టి మా ఎమ్మెల్యేకి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వాళ్ళ నలుగురిని కూడా పార్టీ హరీష్ యాదవ్ అనేవాడిని కూడా పార్టీ నుండి కూడా సస్పెండ్ చేయాలి. వాడికి సభ్యత్వాన్ని కూడా మేము తీసేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. పార్టీ అధిష్టానాన్ని కూడా మేము దీన్ని తీవ్రంగా ముందుకు తీసుకొని మేము తీసేసేంత వరకు కూడా మేము పోరాటం చేస్తూ ఉంటాం. మా ఎమ్మెల్యేకి మంచి పిస్తూనే ఉంటాం.
Come back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.